ఇంజనీర్లు సక్రమంగా పనిచేయడం లేదని, సక్రమంగా పనిచేయాల్సిన అవసరం ఉందని, లేదంటే సక్రమంగా చేస్తానని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu naidu ఆగ్రహం వ్యక్తం చేశారు. somasila reservoir పరిశీలన సందర్భంగా ఓ ఇంజనీర్ ఒక ఇంచి నీరు పెరిగితే ఎన్ని టీఎంసీలు పెరుగుతుందన్న ప్రశ్నకు సమాధానం చెప్పలేదంటూ ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి వారిని గుర్తుపెట్టుకుని ఉంటారని ఆయన సూచించారు. ఇంజనీర్లు ప్రతి ఒక్కరూ తన దగ్గరకు వచ్చేటప్పుడు పక్కాగా రావాలని, తనకు కథలు చెప్తే వినేది లేదని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇప్పుడు 9 దగ్గర ఉందా? 9.11
Yes sir, 90 98 sir.
అవును సార్.
మనకు 100.58 sir total. ఇప్పుడు 90 ఉంది.
ఎంత?
90 90 sir.
90 sir.
90నా?
అవును సార్. 91, 92, 93, 94 sir.
25 TMC sir total ఇప్పుడు ప్రజెంట్.
ఎవ్రీ 10 పాయింట్స్ ఎంత పెరుగుతుంది?
సార్ ఇక్కడ మనకు ఒక 6 ఇంచెస్ ఒక 10 సెకండ్స్
పైకి పోయే ఎక్కువ వస్తుంది సార్.
కాదండి, ఎక్కువ అవుతుందని నాకు కూడా తెలుసు.
పైకి వెళ్ళే కొద్దీ ఇంకా ఎక్కువ వస్తుంది.
ఎంత అవుతుందని, ఎంత వస్తుందని అడుగుతున్నా.
సార్. మనకు ఏరియాని బట్టి ఇది కొంచెం పెరుగుతూ ఉంటుంది సార్. పైకి వచ్చేసరికి ఒక 6 ఇంచెస్ ఒక టీఎంసీ వస్తుంది సార్.
అదనే నువ్వు ఇంజనీర్ కదా,
అదే అవునవును సార్.
యావరేజ్.
నిన్ను అడుగుతున్నా. ఎంత ఒక పాయింట్ పెరిగితే ఎంత పెరుగుతూ ఉంది?
సార్
ఆ విధంగా 8 ఓకే 9కు వస్తున్నావు.
అవును సార్.
ఎక్కడికి ఫుల్ రిజర్వాయర్ ఎక్కడి దాకా వస్తుంది? 90
100.58 sir, 78 TMC 100 point ఇంకా
100 అనుకోండి సార్.
100
పైకి వస్తుంది సార్ వాటర్ ఇంకా.
100 అయినప్పుడు నీకు ఒక ఐడియా వస్తుంది కదా. 100 అంటే 95, అది
అవును సార్, అవును సార్, అవును సార్,
ఇంకొక 5 మీటర్లు సార్.
95.5 ఇంకా పైకి ఆరు దాకా వస్తుంది.
5 మీటర్లు వస్తుంది.
అక్కడ దాకా వచ్చినప్పుడు ఎవ్రీ పాయింట్కి ఎంత వస్తుందో you must have a calculation కదా.
అవునవును సార్, అవునవును సార్.
నువ్వు ఇంజనీర్ కదా, వీళ్ళంటే పాలిటీషియన్లు, నువ్వు ఇంజనీర్వి, నీకు ఐడియా ఉండాలి కదా.
15 సెంటీమీటర్లు ఒక టీఎంసీ ఆఫ్ వాటర్ పెరుగుతుంది సార్. 15 సెంటీమీటర్స్ మనకు ఒక టీఎంసీ వాటర్
యూనిఫామ్గా రాదు కదా, కింద నుంచి పైకి పైకి పెరుగుతుంది కదా.
యూనిఫామ్ రాదు సార్ అది సార్. పైన టాప్ డౌన్. అవును సార్, అదే సార్.
మరి నేర్చుకోవాలి కదా. ఎంతవరకు మీరు సబ్జెక్ట్లో మర్చిపోయారు సబ్జెక్ట్ అందరూ, అందుకే మీకు మళ్ళీ రివైజ్ చేస్తున్న పాఠాలు గుర్తుపెట్టుకోవాలి మీరు అందరూ.
కన్వర్షన్.
Must be thorough with the subject. ఇక్కడికి వస్తానే మీరు కూడా మనుషులు వచ్చినప్పుడు వాళ్ళు స్టడీ చేసి పర్ఫెక్ట్గా తయారు కావాలి. ఏది వచ్చినా కూడా క్యాజువాలిటీస్ చూసుకోవడానికి.